అస్సలు ఎవరు చెప్పలేదా?
చెప్పారు కానీ ఫ్రెండ్ మా ఫ్రెండ్ చెప్పారు.
అవునా? ఏం చెప్పారు వారు? వాళ్ళు
నమ్మితే మంచిది కదా.
హ్మ్. నమ్మితే మంచిదని చెప్పారు. ఇంకా అంతకంటే ఏం చెప్పలేదా?
అంటే ఎందుకంటే చర్చిలో కూడా తిరుగుతుంటాం కదా.
ఆ! అంటే నమ్మితే మంచిది తప్పితే ఇంకా వేరే విషయం చెప్పలేదా? చెప్పలేదా? అదే సత్యాన్ని తెలుసుకోవాలమ్మా. సత్యం ఏంటంటే యేసుక్రీస్తు. ఇప్పుడు మనం మనం సత్యాన్ని విడిచిపెట్టేసి సత్యాన్ని నమ్ముకోకుండా అసత్యాన్ని నమ్ముకుంటున్నాం. అసత్యాన్ని, అబద్ధాన్ని నమ్ముకుంటున్నాం. సత్యం ఏంటి? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఆయన తప్పితే వేరొక దేవుడు లేనే లేడు. ఆయన మార్గం, సత్యం, జీవం. మార్గం అంటే ఏంటి? వే కదా! ఆ! వే కదా! మన మన మనకి మార్గం అంటే మనం పరలోకానికి వెళ్ళటానికి ఆయన వే. ఆ! జీవం అంటే మనం జీవం కలిగి ఉన్నాం ఇప్పుడు. కానీ నిత్య జీవం, నిత్య జీవం మనం పొందుకోవాలంటే, నిత్య జీవితం అంటే నిత్యము మనం జీవిస్తాం. ఎక్కడ జీవిస్తాం? ఇప్పుడు మనందరం మనం పాపులు. పాపానికి జీతం నరకం. అయితే నిత్య జీవితం, నిత్య జీవం మనకి ఎలా వస్తుంది? ఇప్పుడు పాపానికి జీతము మరణం, నరకమైనప్పుడు నరకానికి వెళ్ళిపోతాం కదా! కానీ నరకానికి వెళ్తే ఏం ప్రయోజనం? ఇప్పుడు దేవుడు మనల్ని సృష్టించాడు. ఆ, మనల్ని ఆయనతో నిత్యం ఉండటానికి మనల్ని సృష్టించాడు ఆయన పోలికలు. మనం పాపం చేసి నరకానికి వెళ్ళిపోవటానికి పాత్రులం అయిపోయాం. నరకానికి వెళ్ళవలసిన మనము యేసు ప్రభు అంటే ఆ, మనం ఆయన బిడ్డలం. మనం తప్పు చేసాం, నరకానికి వెళ్తాం పాపం చేసి. అయ్యో నా బిడ్డలు నరకానికి వెళ్ళిపోతారే, పాపం చేశారు, వీళ్ళకి వీళ్ళకి రావాల్సిన శిక్ష అంతా నేనే భరిస్తాను, వీళ్ళందరికీ సర్వలోకాన్ని పాపశాపాల నుంచి నేను విడిపిస్తాను, విమోచిస్తాను వీళ్ళకని చెప్పేసి అంత గొప్ప దేవుడు పరలోకంలో నిత్యము పరిశుద్ధ దూతలతో పరిశుద్ధుడు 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 అని నిత్యము కొనిబాడ కొనియాడబడుచు ఆయన ఎంతో మహిమ పొందుచున్న సర్వలోకాధిపతి. పరలో పరలోకం భూలోకం అంతా మొత్తం ఆయనది. ఆయన చేత చేయబడిన మనను మనను దేవుడు విడిచిపెట్టడానికి ఇష్టం లేక ఆయనే దిగి వచ్చి మన ఆకారంలో, మన శరీరాకారంలో ఆయన పరిశుద్ధాత్మ ద్వారా కన్యమరి గర్భంలో జన్మించి ఆయన పాపం లేని వాడైనప్పటికీ ఆయన మన కోసం పాపంగా చేయబడి ఆయన సమస్త మనుషుల పాపములను ఆయన మీద వేసుకుని సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయారు. చనిపోయి అందరిలాగా చనిపోయి అందరూ చనిపోతే సమాధి చేయబడతారు అంతే. కానీ యేసు ప్రభువు జీవం కలిగిన దేవుడు మనకు నిత్య జీవం ఇవ్వటానికి మనను కూడా ఆయన ఎలా లేచాడు, ఆయన సమాధి ఖాళీగా ఉంది, ఆయన లేచాడు, మృతుల్లో నుంచి లేచిన ఆయన ఆయన ఒక్కళ్ళే.
ఆయన ఏ రీతిగా లేచాడు, మళ్ళా మళ్ళా రెండోసారి ఆయన రాబోతున్నాడు. మనం కూడా లేపబడతాం, ఆయన దగ్గరికి వెళ్ళబో వెళ్ళిపోతాం. మనది ఈ లోకం కాదు. మనిషికి జీవితం డెబ్బై సంవత్సరాలు లేకపోతే ఎనభై సంవత్సరాలు మనిషి ఆయుష్ కాదు. తర్వాత మొదలవుతుంది అసలు జీవితం అంటూ మొదలవుతుంది. ఎక్కడ నరకంలో ఉండాలో పరలోకంలో ఉండాలో ఇక్కడే మనం నిర్ణయించుకోవాలి. మనం ఏంటంటే ఏం చేయక్కర్లేదమ్మా. ఏంటంటే ప్రభువా నేను నిన్ను నమ్ముతున్నాను, నేను పాపిని, నా పాపాలన్నీ క్షమించు, నా పాపాల కోసమే నువ్వు వచ్చావు, నా పాపాల నిమిత్తం నాకు రావాల్సిన శిక్ష అంతా నీ మీద వేసుకుని ప్రాణం పెట్టావు కదా, నన్ను క్షమించు అని హృదయపూర్వకంగా నీ పాపాలన్నింటినీ ఒప్పుకుని పశ్చాత్తాపంతో ఒప్పుకొని విడిచిపెట్టి మార్పు కలిగి జీవిస్తే ఆయన ప్రతి పాపాన్ని క్షమించి ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసి నీతిమంతునిగా చేస్తాడు. అప్పుడు మీకు రక్షణ, ఆయన రక్షణ ఏది కొనుక్కునేది కాదు. ఇప్పుడు మేము ఈ ఫైవ్ స్టార్ హోటల్కి వచ్చాం కదా, మేము మేమందరం బిగ్ రూమ్స్ అందరం పే చేస్తేనే మీరు మాకు పెడుతున్నారు, అవునా? మేము పే చేసి ఇక్కడ ఉంటున్నాం, ఏంటి ఆహారం తింటున్నాం. కానీ ఆయన ఏంటి, ఆయన కృప చేత, ఓన్లీ కృప. ఆయన ఏమి మనమేమి రక్షణ డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు. మనం ఒక బస్సులో ప్రయాణం చేయాలంటే డబ్బులు ఇచ్చి ప్రయాణం చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక పరిహారం చెల్లించాల్సిందే, ఒక టికెట్ కొనుక్కోవాల్సిందే. కానీ రక్షణ మాత్రం దేవుడు మనకు ఉచితంగా ఇచ్చాడు, అవునా? ఏం లేదు, నిత్యం ఆయనతో ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, ఆయనతో సదాకాలం ఉంటాం. అదొక్కటి సంపాదించుకోండి, ఓకేనా?